ఒకసారి భోజరాజు తన సభలో అందరితోనూ మోక్షము మోక్షానికి ఎవరు వెళ్తారు, మోక్షము వెళ్ళాలంటే ఎవరు అర్హులు అని చెప్ అడిగినప్పుడు అందరూ అక్కడ ఉండే వాళ్ళందరూ యజ్ఞయాగాదులు చేసిన వాళ్ళు మోక్షానికి పోతారు, వ్రతాలు పూజలు చేసిన వాళ్ళు మోక్షానికి పోతారు, మంచి వారితో స్నేహం చేసిన వాళ్ళు మోక్షానికి పోతారని ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా సమాధానం చెప్పినారంట. అక్కడే ఉన్న ఆ ఆస్థానంలోనే ఉన్న మహాకవి కాళిదాసు నేను పోతే మోక్షానికి పోవచ్చు అని చెప్పినాడంట. చెప్పేసరికి అక్కడ ఉండే అందరూ సభికులందరూ కూడా అంటే నువ్వు నువ్వు ఒక్కడివే పోగలవు, మేము పనికిరామా, మేము పోలేదా, అది ఇది అని అందరూ అతని మీదకి ధ్వజం ఎత్తినారు. అప్పుడు భోజరాజు భోజరాజు ఆయన పక్క ప్రశ్నార్థకంగా చూసినాడంట. చూసినప్పుడు ఆయన మహాకవి కాళిదాసు చెప్పినాడు, నేను అంటే నేను అని అహంకారం అనేది పోతే అప్పుడు మనం మోక్షానికి అర్హులమవుతాము, అంతేకాని నేను పోతాను మోక్షానికి, నేను పోతాను అని నేను చెప్పడం లేదు, నేను నాది అనే అహంకారం పోతే మోక్షానికి పోయేదానికి అర్హులము అని చెప్పేసరికి అప్పుడు సభికులందరూ కూడా కరతాళ ధ్వనులు చేసినారంట. అలాగే ఇప్పుడు కూడా నాది, నేను ఇన్ని పూజలు చేసినా, నేను ఇన్ని వ్రతాలు చేసినా, నాకంటే గ్రేట్ ఎవ్వరు లేరు అనుకునే వాళ్ళంతా కూడా అది అనుకోకుండా ఉంటే మంచిది. అది అనుకుంటే నేను అనే అహంకారం ఉండిందంటే ఏమీ జరగదు. అది అది చెప్పేది పెద్దలు కూడా చెప్పిన మాట.